AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. రేపే ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం, పన్నెండున సీఎంగా చంద్రబాబు, ముహూర్తం ఫిక్స్. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న విజయం, అలంకార ప్రాయంగా పల్లె దవాఖానాలు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ముందుగా చూసినట్టయితే రేపే ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, రాష్ట్రపతిని కలిసిన మోడీ, తమకు అవకాశం కల్పించాలని వినతి, ఎన్డీఏ పక్షాన తీర్మానం, మద్దతు ఎంపీల జాబితా అందజేత, తమను ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని వినతి. శుక్రవారం రోజు ఎన్డీఏ పక్షాన సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఎన్డీఏ పక్ష నేతగా మోడీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారు ఎన్డీఏకు సంబంధించినటువంటి ఎంపీలు అందరూ కూడా భారత రాష్ట్రపతిని వారు స్వయంగా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నూతన ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానాన్ని ఇవ్వాలని, అవకాశం ఇవ్వాలని వారు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అంటే రేపే దాదాపుగా రేపు ఆదివారం రోజు సాయంత్రం మూడవసారి హైట్రిక్ ప్రధానమంత్రిగా, భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణం చేసే అవకాశం ఉంది, ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. కాబట్టి వీరితో పాటు కొంతమంది అంటే వీరితో పాటు ఎవరెవరు మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉంటుందని కొంత చర్చ చర్చనీయాంశంగా మారుతుంది. ఇప్పుడు దీంట్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణకు అటు ఆంధ్రప్రదేశ్కు మంత్రి పదవులు ఎవరికి రావడం జరుగుతుంది జరుగుతుందా అనేది కీలకంగా మారింది. వాస్తవంగా ఇక్కడ మనం ఇప్పుడు గమనించాలి, ఇక్కడ తెలంగాణకు అనూహ్యంగా పార్లమెంటు స్థానాలను ఎనిమిది స్థానాలను బీజేపీ పార్టీ ఈసారి కైవసం చేసుకోవడం జరిగింది. ఈ ఎనిమిది మంది గెలిచిన అభ్యర్థులలో ముఖ్యంగా అందరూ సీనియర్ నాయకులే ఉండడం, మంత్రి పదవులకు పోటీ ఎక్కువగా ఉండడం గమనార్హం. ఎందుకంటే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చంద్రబాబు ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ ప్రధాని కావడానికి కీరోలుగా వారు పోషిస్తూ ఉన్నారు వారి పాత్ర. ఎందుకంటే బీజేపీ పార్టీకి పూర్తి మెజార్టీ లేదు పార్లమెంట్లో, కాబట్టి చంద్రబాబు పాత్ర కీలకంగా ఉంది. కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్కు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారు, ఆంధ్రప్రదేశ్కు కేంద్ర మంత్రి పదవులు ఎన్ని స్థానాలు ఇవ్వడం జరుగుతుంది, మరి ఏ ఏ శాఖలను ఇవ్వడం జరుగుతుంది అనేది కీలకంగా మారనుంది. రేపు సాయంత్రానికి పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం ఉంది. రేపు సాయంత్రం నరేంద్ర మోడీ మూడవసారి భారతదేశ ప్రధానమంత్రిగా హైట్రిక్గా హైట్రిక్ కొట్టడం జరిగింది. వారు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. మరొక ప్రముఖమైన వార్త, పన్నెండున సీఎంగా చంద్రబాబు, ముహూర్తం ఫిక్స్, ఈవెంట్ ఫిక్స్, వేదిక చేసిన తెలుగుదేశం, సభాస్థలిలో ఏర్పాట్లను పరిశీలించిన నిఘా వర్గాలు, ప్రధానితో సహా పలువురు నేతల హాజరు, దేశంలోని పలు ప్రాంతాల నుంచి ముఖ్యమంత్రుల హాజరు. పన్నెండో తేదీన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందని వారు అంటే ముహూర్తం కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఈవెంట్ ఫిక్స్ అంటే వేదికను కూడా ఫిక్స్ చేయడం జరిగింది. తెలుగుదేశం సభాస్థలిలో ఏర్పాట్లను పరిశీలించిన నిఘా వర్గాలు, ప్రధానితో సహా పలువురు నేతల హాజరు, దేశంలోని పలు ప్రాంతాల నుంచి ముఖ్యమంత్రుల హాజరు. అంటే చంద్రబాబు ప్రమాణ స్వీకారం పన్నెండో తేదీ నాడు డేట్ ఫిక్స్ అయింది. డేటు, ముహూర్తము, సమయంతో పాటు ఫిక్స్ చేయడం జరిగింది. ఆ యొక్క ఈవెంట్ ఫిక్స్ వేదికను చేసినట్టు తెలుగుదేశం పార్టీ వర్గాలు పూర్తి స్థాయి ఏర్పాట్లను కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చేయడం జరుగుతూ ఉంది. నిఘా వర్గాలు కూడా ఆ ప్రాంతం ఎక్కడైతే ప్రమాణ స్వీకారం చేసే ప్రాంతం ఏదైతే ఉందో ఆ సభాస్థలి ప్రాంతంలోని ఆ సమీప ప్రాంతాలను కూడా నిఘా వర్గాలు పూర్తి స్థాయిలో వారి ఆధీనంలోకి తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు పలువురు ఆ కీలకమైన నాయకులు వారు హాజరయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా భారతదేశంలోని ముఖ్యమంత్రులు హాజరయ్యే అవకాశం ఉంది. పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యే అవకాశం ఉంది. ఎన్డీఏ పక్షాన ఉన్నటువంటి కీలకమైన నాయకులంతా కూడా, ఎన్డీఏలో ఉన్నటువంటి కీలకమైన నాయకులంతా కూడా హాజరయ్యే అవకాశం ఉంది. మరొక ప్రముఖమైన వార్త, ఎమ్మెల్సీ ఎన్నికలో తీన్మార్ మల్లన్న విజయం. టీఆర్ఎస్ అభ్యర్థిపై విజయం సాధించిన మల్లన్న, మూడో స్థానంలో నిలిచిన బీజేపీ అభ్యర్థి. ఉత్కంఠ భరితంగా సాగిన ఎన్నికల్లో అంతిమ విజయం కాంగ్రెస్ అభ్యర్థిదే. ప్రజా సమస్యలపై మండలిలో మాట్లాడతా మీడియాతో తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న గురించి మన అందరికీ తెలిసిన విషయమే. ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ దగ్గరైనటువంటి తీన్మార్ మల్లన్న ఆయన కోరిక చట్టసభలో అడుగు పెట్టాలనే కోరిక చాలా రోజుల నుంచి కూడా వారు తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత శాసన మండలి ఎన్నికల్లో కూడా, గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా అంటే ఈ స్థానం నుంచే ముఖ్యంగా నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ మూడు ఉమ్మడి జిల్లాల స్థానం నుంచే వారు పోటీ చేసి స్వల్ప తేడాతోటి గత ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి గత శాసనసభ ఎన్నికల్లో వారు జనగామ నుంచి కూడా వారు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం జరిగింది. దీంతో ఈ శాసన మండలి స్థానానికి వారు పల్లా రాజేశ్వర్ రెడ్డి రాజీనామా చేయడం జరిగింది. దీంతో ఖాళీ అయినటువంటి ఈ శాసన మండలి స్థానానికి ఆ ఉప ఎన్నిక ద్వారా ఎన్నిక జరిగింది. గత కొన్ని రోజుల క్రితమే ఎన్నిక జరిగింది. ఆ గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఈ కౌంటింగ్ పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది. నిన్న సాయంత్రానికి నిన్న నిన్న రాత్రికి పూర్తి ఫలితము బయటకు రావడం జరిగింది. ముఖ్యంగా ఉత్కంఠ భరితంగా జరిగింది వాస్తవంగా ఈ ఎన్నిక అనేది, ఈ కౌంటింగ్ అనేది. ముఖ్యంగా ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి చాలా తీవ్రమైన గట్టి పోటీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ బలహీనం అవుతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని ఆ చర్చ జరుగుతున్న సందర్భంలో రాకేష్ రెడ్డి తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి చాలా బలమైన పోటీ, గట్టి పోటీ ఇవ్వడం జరిగింది. మనం ఇది ఇక్కడ గమనించుకో గమనించాల్సిన అవసరం ఇది తప్పకుండా ఉంటది. ఎందుకంటే ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ ఆ ఓడిపోతా ఉంది ప్రతి ఎన్నికల్లో, అసలు పార్లమెంట్ స్థానాల్లో ఒక్క స్థానం కూడా గెలవలేని పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో ఆ రాకేష్ రెడ్డి రూపంలో వారికి కొంత గట్టి ప్రయత్నం ఒకానొక దశలో గెలవడానికి ఆ దరిదాపులోకి రావడం కూడా జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు కొంత తీన్మార్ మల్లన్నకు అక్కడ ఇక్కడ కొంత ఆ ఎక్కడో మరి కొంత నష్టం జరిగింది అని కొంత భావన కూడా ఉంది. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న గెలుపులో తీన్మార్ మల్లన్న టీము సభ్యులు పూర్తి స్థాయిలో అహర్నిశలు కష్టపడ్డారు వారు. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న ఆశయం కూడా చట్టసభలో ఆ అడుగు పెట్టాలని వారి యొక్క ఆశయం కూడా ఈరోజు ఆ నెరవేరు నెరవేరుతా ఉంది. ముఖ్యంగా వారు శాసన మండలిలో అడుగుపెట్టి ఉద్యోగుల సమస్యలు, నిరుద్యోగ సమస్యలపై వారు గలమెత్తుతాని వారు మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. మరి చూద్దాం, మరి ఇప్పటి ఇన్ని రోజులు ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న మరి రాబోయే రోజులలో ఏ విధంగా ఉండబోతా ఉన్నారు. మరి వారి ప్రశ్నించే గొంతుక అని కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్ద మనుషుల దాకా కూడా ఒక.